Praise the Lord. నన్ను కాదనవని, నన్ను కాదనలేవని నీ చెంతకు నే చేరినా. నన్ను కాదనవని, నన్ను కాదనలేవని నీ చెంతకు నే చేరినా. నీ ప్రేమే చాలని, నిన్ను ప్రేమించాలని నీ మనసేనే కోరినా, నీ మనసేనే కోరినా. నన్ను కాదనవని, నన్ను కాదనలేవని నీ చెంతకునే చేరినా. నీ ప్రేమే చాలని, నిన్ను ప్రేమించాలని నీ మనసేనే కోరినా, నీ మనసేనే కోరినా. లోకాన్ని చూసినే, పాపాన్ని చేసినే, అలసి నీ చెంత చేరినా. లోకాన్ని చూసినే, పాపాన్ని చేసినే, అలసి నీ చెంత చేరినా. సాతానుకు దొరికిన, లోకానికి లొంగిన నీవే నా దిక్కని ఎంచినా, నీవే నా దిక్కని ఎంచినా. నన్ను కాదనవని, నన్ను కాదనలేవని నీ చెంతకునే చేరినా. నీ ప్రేమే చాలని, నిన్ను ప్రేమించాలని నీ మనసేనే కోరినా, నీ మనసేనే కోరినా. లాభాన్నాశించినే, లోపాలు చేసినే, సొలసి నీ శరణు కోరినా. లాభాన్నాశించినే, లోపాలు చేసినే, సొలసి నీ శరణు కోరినా. శోధనలకు లొంగిన, వంచనలకు ఒరిగిన నీవే ఆధారమని ఎంచినా, నీవే ఆధారమని ఎంచినా. నన్ను కాదనవని, నన్ను కాదనలేవని నీ చెంతకునే చేరినా. నీ ప్రేమే చాలని, నిన్ను ప్రేమించాలని నీ మనసేనే కోరినా, నీ మనసేనే కోరినా. ఆమెన్.